నమస్తే, welcome to N9TV Telugu news. వివిధ సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న the Aryapuram cooperative urban బ్యాంకును రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం మాజీ MLA జక్కంపూడి రాజా ప్రజలకు పిలుపునిచ్చారు. సోమవారం రాజమహేంద్రవరం తుమ్మలావ ప్రాంతంలో సాయిబాబా ఆలయం దగ్గర the Aryapuram cooperative urban bank ఎన్నికల నిమిత్తం ఏర్పాటు చేసిన ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రముఖులలో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ MLA జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రజలకు సేవలు అందించిన నాయకులను కాపాడుకోవాలని అన్నారు. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నదే ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఖాతాదారులు రాజమండ్రి ప్రముఖులు బలపరిచిన ప్యానెల్ కు ఓట్లు వేసి ఆర్యాపురం అర్బన్ బ్యాంకును రక్షించుకోవాలని సూచించారు.
మన నండూరి సుబ్బారావు అన్న, మా కసే రాజేష్ కావచ్చు, అలాగే గతంలో వారి తండ్రి గారు కూడా ఇదే బ్యాంకు ద్వారా అనేక సేవలు అందించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి నందం కుమార్ రాజా అన్న కావచ్చు, అలాగే మన పెంకే సురేష్ అన్న, మరి వారు కూడా ఇంతకు ముందు కార్పొరేటర్గా పనిచేసినటువంటి అనుభవం, 10 మందికి సేవ చేయాలన్నటువంటి ఆలోచన కావచ్చు. సిపిఐ పార్టీ నుంచి మన రాంబాబు అన్న, అలాగే మన పెదిరెడ్ల సీనన్న, శ్రీనివాస్ అన్న, వీళ్ళందరూ కూడా సమిష్టిగా ఈ బ్యాంకుని మరింత అభివృద్ధి చెందేటట్టుగా చూడాలి. ఏదైతే గడిచినటువంటి కాలంగా అనేక సమస్యలతో ఎదురవుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఎన్పిఏ పర్సంటేజ్ బాగా పెరిగిపోవడం, డివిడెంట్లు ఇవ్వకపోవడం కావచ్చు, ఇట్లా వివిధ రకాల సమస్యలతో ఉన్నటువంటి బ్యాంకుని రాబోయేటటువంటి రోజుల్లో రక్షించుకోవాలి. రాజమండ్రి ప్రజలకి అనేక రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి ఇటువంటి బ్యాంకుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రాజమండ్రి పౌరులుగా మన మీద ఉంది అనేటువంటి ఒక బాధ్యతతో ఇవాళ ముందుకు వచ్చారు తప్పితే ఏ రకమైనటువంటి వ్యాపార దృక్పథంతోనో లేకపోతే పదవీ కాంక్షతోనో మాత్రం ముందుకు రాలేదు. అందుగురించి రాజమండ్రి కావచ్చు, లేకపోతే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఈ బ్యాంకు ఖాతాదారులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వీరిని కనుక ఈ ప్యానల్ కనుక గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ బ్యాంకు మరింత అభివృద్ధి చెందుతుంది, మరింత విస్తృతమైనటువంటి సేవలు అందిస్తుంది అనేటువంటి నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ అందరి యొక్క ఆశీర్వాదాలు ఈ ప్యానల్కు ఉండాలి అని చెప్పి కూడా కోరుకుంటూ, రౌతు సూర్యప్రకాశ్రావు గారు మాజీ శాసనసభ్యులు, మరి వారు, శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారు, వారు, అలాగే డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు కావచ్చు, అలాగే ఆకుల వీర్రాజ్ అంకుల్ కావచ్చు, షర్మిలారెడ్డి గారు, అలాగే చందన నాగేశ్వరరావు గారు, బొమ్మన జయకుమార్ గారు, అందరూ కూడా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా చాలామంది పార్టీలకు అతీతంగా కూడా ఈ బెల్ట్లో ఉన్నటువంటి డైరెక్టర్ల యొక్క ప్రొఫైల్, వాళ్ళ యొక్క క్యారెక్టర్ తెలుసున్నటువంటి వ్యక్తులుగా ఈవేళ వాళ్ళకి సపోర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. సో అందరి యొక్క సహకారం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఈ బెల్ట్లో కూడా.